సో కరెంట్ షూట్ అయితే CMR Legacy of Jewellery Patny Circle branch లో అయితే నేను నెక్లెస్ కలెక్షన్స్ అయితే షూట్ చేస్తున్నానండి. సో ఇందులో ఏంటి అంటే లైట్ వెయిట్ నుండి హెవీ వెయిట్ వరకు కూడా కవర్ చేశానండి. సో 17 గ్రామ్స్ నుండి 65 గ్రామ్స్ లోపు నెక్లెస్ కలెక్షన్స్ ఉన్నాయి. ప్రెసెంట్ అయితే స్టోర్ లో మీకు దసరా, దీపావళి ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయండి. సో మీకు నక్షి జ్యువెలరీ కానీ, టెంపుల్ జ్యువెలరీ కానీ, స్టోన్ జ్యువెలరీ ఏదైనా సరే షాపింగ్ చేసుకోవచ్చు. ఈవెన్ వడ్డానాలతో సహా ఫ్లాట్ 11.9% వేస్టేజ్ లో అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు రీల్లో చూపించే కలెక్షన్స్ అన్ని కూడా ఫ్లాట్ 11.9% మాత్రమేనండి. 17 గ్రామ్స్ లో వస్తున్న ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్ అయితే చాలా బాగుందండి. సో మనకి మువ్వల కాన్సెప్ట్ కాకుండా బీడ్స్ లో కావాలి, ముత్యాలతో ఉండాలి అనుకున్న వాళ్ళు లైట్ వెయిట్ లో బెస్ట్ డిజైన్ అండి. సో వన్ మోర్ వెరైటీ అండి. ఈ డిజైనింగ్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ కే వస్తుంది. యూ షేప్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారు. సో వీటి యొక్క వెయిట్స్ అనేవి నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు ఈ షార్ట్ అటాచ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ జిలేబీ ప్యాటర్న్ లో కావాలి అనుకుంటే ఇందులో కూడా కలెక్షన్ అయితే కవర్ చేశాను. కుందన్ లుక్ లో కనిపించాలి అనుకుంటే ఇందులో కూడా కలెక్షన్ అయితే కవర్ చేశానండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నక్షి ప్యాటర్న్ పగడాల కాన్సెప్ట్ టూ లైన్ మోడల్ అయితే డిజైన్ చేశారండి. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు ఇన్ కేస్ ట్రై చేస్తే మాత్రం నెక్ అంతా కూడా చాలా నిండుగా ఉంటుంది. సో మ్యాంగో కాన్సెప్ట్ లో కావాలి అనుకుంటే ఈ మోడల్ అండి. సో ఇది కూడా టూ లైన్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇంకొక హాట్ కేక్ డిజైన్ అండి. త్రీ లైన్ మోడల్లో వస్తుంది. విత్ రూబీ స్టోన్ తో డిజైన్ చేశారు. చాలా హెవీగా ఉంటుందండి. సో ఇది వెయిట్ వైజ్ కూడా మీకు 26 గ్రామ్స్ మాత్రమే. సో లైట్ వెయిట్ లో హెవీగా కనిపించే ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు పిక్ చేసుకోండి. సో టూ లైన్ ప్యాటర్న్ లోనే మువ్వల కాన్సెప్ట్ లో వస్తుందండి ఈ డిజైనింగ్. అందులోనే ఇన్ కేస్ వితౌట్ అమ్మవారి ప్యాటర్న్ కావాలి అనుకుంటే ఇది వితౌట్ అమ్మవారి కాన్సెప్ట్ లో అయితే వస్తుంది. పగడాల కాన్సెప్ట్ లో కావాలి అనుకుంటే ఇది ఒక వెరైటీ అండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. సో ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అండ్ నేను ట్రై చేసిన ఈ నెక్లెస్ వచ్చేసరికి మీకు 65 grams of gold weight లోపు అయితే వస్తుంది. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకొని ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.